జిల్లాలోని ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఈ ఏడాది జాతీయ ఓటర్ల దినోత్సవం నినాదం కూడా అదేనని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున ఓటర్లకు పిలుపునిచ్చారు. ఓటు హక్కు వినియోగంలో ఎటువంటి ప్రలోభాలకు గురికాకుండా నిర్భయంగా తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఉడా చిల్డ్రన్స్ ఏరీనాలో 14వ జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా joint collector K S Viswanathan, deputy police commissioner Anand రెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గతంలో జిల్లాలో 67.8% మంది మాత్రమే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని, ఈసారి 80%కి పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా అధికార యంత్రాంగం కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఎటువంటి ప్రలోభాలకు, ఒత్తిళ్లకు తలొగ్గకుండా నిర్భయంగా, నిజాయితీగా ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రజలకి అలాగే ఆఫీసర్స్కి విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో మీరు ఇంతకుముందు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ శ్రీ రాజీవ్ కుమార్ గారి స్పీచ్ కూడా చూశారు. సో మనకి మోటో అంటే theme of the national voters day వచ్చేసి so nothing like voting, I vote for sure. అంటే ఓటింగ్కి మించింది ఏదీ లేదు, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అన్న ఒక స్పిరిట్తో, ఒక థీమ్తో ఈరోజు మనం దేశమంతా ముందుకు వెళ్తూ ఉంది. సో దీనికి ఒక చాలా ఇంపార్టెన్స్ ఉంది. అంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా తమ ఓటుకు ఉపయోగించుకొని తమ డెసిషన్ ఇస్తే కానీ అది పూర్తి కాదు అన్న ఉద్దేశాన్ని ముందు తీసుకెళ్లే విధంగా nothing like voting, I vote for sure అనే కాన్సెప్ట్ని ముందు తేవడం జరిగింది. ఇందులో ఇంక్లూజివిటీ అంటే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి, ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి అన్న ఒక ఇంక్లూజివిటీ కాన్సెప్ట్ని ముందు పెట్టడానికి ఆ విధంగా మనకి థీమ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇంతకుముందు మనకి జేసీ గారు, డిఆర్ గారు చెప్పారు, మన జిల్లాలో లాస్ట్ టైం మనకు ఆల్మోస్ట్ 67.5% ఓట్ మాత్రమే మనకు నమోదైంది. అందులో కొన్ని కాన్స్టిట్యున్సీలు తీసుకుంటే, వెస్ట్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే 58% మాత్రమే నమోదైంది, సమ్ ఆడ్ ఫిగర్ ఉంటుంది. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే అర్బన్ అపాతి ఏదైతే మనకు చెప్పుకుంటున్నామో, అంటే చాలా అఫ్లూయెంట్ సెక్షన్స్ నివసిస్తున్న సిటీస్లో, ఎడ్యుకేటెడ్ యూత్, ఎడ్యుకేటెడ్ సిటిజన్స్ ఉంటున్న సిటీస్లో మరి ఎందుకో ఒక లాస్ట్ ఒక 2-3 డికేట్స్గా గమనిస్తే ఒక రకమైన అపాతి, అంటే staying away from the election process అనేది జరుగుతూ ఉంది, which is not truly a good thing for the democracy. ఎందుకంటే మనకి డెమోక్రసీలో 100% కూడా మనకి ఒపీనియన్ ఇచ్చినప్పుడే అది మనకు ఒక స్ట్రాంగ్ అండ్ వైబ్రెంట్ డెమోక్రసీ అనేది మనము మనం ఒక స్ట్రాంగ్ అండ్ వైబ్రెంట్ డెమోక్రసీని మనం చూసుకోగలుగుతాం. సో కాబట్టి దయచేసి ఆ అర్బన్ అపాతిని అనేది మనం తొలగించేసి ఖచ్చితంగా కూడా మనం ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. లాస్ట్ టైం మనం ఏపీలో 80% యావరేజ్గా వచ్చినప్పుడు ఖచ్చితంగా అదే యావరేజ్ ఈసారి విశాఖపట్నంలో మనం అందరం కూడా చెయ్యి చెయ్యి కలిపి అందరం కూడా విశాఖపట్నంలో 80% టార్గెట్ చేసుకొని మనం అచీవ్ చేయగలుగుతామని చెప్పేసి నేను భరోసాగా మీ అందరు కూడా కోరుతున్నాను.
సో ఈరోజు I think last year కూడా మనం చాలామంది మీట్ చేసాం. Again we're here, but ఈ ఇయర్ అనేది it is more important, ఎందుకంటే we're going for elections, 2024 elections, both assembly and parliament. In another కొన్ని రోజుల్లో మనకి, కొన్ని వారాల్లో ఆర్ మేబీ మ్యాక్సిమం ఒక మంత్లో మనకి నోటిఫికేషన్ రావచ్చు. మనం అందరూ ఎలక్షన్ పని మీద ఉంటాం. సో ఈ మనకి జనరల్గా లాస్ట్ ఒక 2-3 ఎలక్షన్స్ చూస్తే 2014లో ఆఫ్టర్ 1984 మనకి మ్యాక్సిమం ఓటర్ టర్న్అవుట్ అనేది ఇండియా ఫుల్ కంట్రీలో నియర్లీ 66% ఓటర్ టర్న్అవుట్ అనేది మనం సాధించగలిగాం ఫుల్ కంట్రీలో. మన whereas we were around Andhra Pradesh ఒక 74% వరకు మనం టర్న్అవుట్ అనేది 2014లో. 2019కి వస్తే అగైన్ 2019లో ఆల్ ఇండియా మళ్ళీ రికార్డ్ 67, యావరేజ్ కన్నా తక్కువ, but overall is okay. But జనరల్గా మనకి మన మేజర్ ఫోకస్ ఏమి ఉండాలంటే మనది.